Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే చికెన్ biriyani ఎలా చేసుకోవాలి ఏంటనేది మీతో అయితే షేర్ చేసుకుంటానండి. అది కుక్కర్లో చేశాను, బాస్మతి రైస్తో ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ఈరోజు అయితే చాలా సంతోషం అనిపించింది. మా బాబు అయితే చికెన్ biriyani తెప్పించమ్మా బయట నుంచి అన్నాడు. కానీ మా ఆయన వద్దు, ఇంట్లోనే చేసుకుని తిందాము అనేసి అన్నాడు. మా ఆయన అయితే అదైతే ఒక పూటే తింటాం కదా, పిల్లలు మంచిగా తినే పిల్లలు 1-2 పీసులు వేస్తారు, వద్దు అనేసి చికెన్ అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా అలా ఇదిగోండి, మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే తిన్నాము. తలా ఒకటి వేసుకొని తినేసామన్నమాట. నేను, మా పాప, మా బాబు. మా ఆయన అయితే ఓట్స్ చేసి పంపించేసాను ట్యూషన్కి అయితే. ఇంక ఇదిగోండి, ఇంకా ట్యూషన్ నుంచి వస్తూ వస్తూ చికెన్ అయితే తెచ్చిచ్చేసారనమాట. 1 కేజీ అండి. 1 కేజీకి వచ్చేసి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు తురిమేసి వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూన్ సోంపు అండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర అయితే వేసుకున్నాను. ఒకటి చెక్క వేసాను, 3 లవంగాలు వేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఒక 3 యాలక్కాయలు అయితే వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి కారం ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేశానండి. పసుపు వచ్చేసి ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ధనియాల పొడి ఒక 2 స్పూన్లు అండి. ధనియాల పొడి 2 స్పూన్లు, కారం పొడి 2 స్పూన్లు అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి జీరా పౌడర్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి చికెన్ మసాలా పౌడరు. మామూలుగా అయితే గరం మసాలా ఉంటే చికెన్ మసాలా వేయనండి. ఇంకా గరం మసాలా లేదు కాబట్టి ఆ ప్లేస్లో చికెన్ మసాలా పౌడర్ అయితే యాడ్ చేస్తూ ఉన్నానండి. ఇది కూడా ఒక 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి బిర్యానీ మసాలా పౌడరు ఒక 1 టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. చాలా ఈజీ కూడా ఈ ప్రాసెస్ అయితే. చాలా రోజులు అయిపోయింది నేను చేసి కూడా, వస్తుందో రాదో అనుకున్నాను. ట్రై చేశాను. ఏదైనా ట్రై చేస్తేనే కదండి వస్తుంది, ట్రై చేయకపోతే ఏది రాదనమాట. ఇక్కడ ఇంకా లాస్ట్ సాల్ట్ అయితే యాడ్ చేశాను, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశానండి. ఆ తర్వాత వచ్చేసి కస్తూరి మేతి, ఇది కూడా 1 టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్నాను. ఇంకా మనకి biriyani అనగానే మనకు టేస్ట్ ఇచ్చేది పెరుగు, కొత్తిమీర, పుదీనా, పెరుగు, ఇవన్నమాట మనకు మంచి బిర్యానీకి మంచి టేస్ట్ ఇచ్చేటివి. ఇంకా నాకైతే చెయ్యి అస్సలు బాగోలేదండి, ఇంకా నా వల్ల కాలేదనమాట. biriyani ఎలా చేయాలి అసలు, మంచిగా కలపాలి కదా అనేసి అనుకుంటూ ఉన్నాను. కానీ మా బాబుకైతే biriyani అంటే చాలా ఇష్టం అండి. ప్రతి వారం తింటాడనమాట biriyani మాత్రం, ప్రతి వారం కావాలంటాడు. ఇంకా నా చెయ్యి చూసారు కదా, ప్లాస్టర్ కూడా వేసుకొని ఉన్నాను. ఈ చెయ్యి కూడా అలాగే ఉందండి, కలపలేక కలపలేక కలుపుతూ ఉన్నానన్నమాట. ఇంకా లాస్ట్కి స్పూన్తో కలిపేసి మంచిగా మూత అయితే పెట్టేశాను. చూసారు కదా, పెరుగు అయితే ఇక్కడ హాఫ్ కప్పు యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పెట్టేశానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి గ్యాస్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసి ఇదిగోండి ఆనియన్స్ అయితే ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని మనకి బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనమైతే వేయించుకోవాలండి. ఇంకా ఇదిగోండి biriyani ఆకు, ఇంకా మనకి హోల్ గరం మసాలా ఉంటుంది కదా, జాపత్రి, అనాస పువ్వు ఇవి వేసాను. నేను రైస్లో వేసిన మసాలాలు కాకుండా ఇందులో వేరేటి అనమాట. ఇవి biriyani ఆకు, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకున్నాను. వేసేసి చికెన్ అయితే వేసేసానండి. ఇంకా ఆల్రెడీ ఇంకా అన్నీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇంకా బాగా మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. మనకి కారం బాగుండాలి కదా, biriyani అంటే స్పైసెసే కాబట్టి నేను పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, మా పాప అయితే మిక్స్ చేస్తూ ఉంది. నా వల్ల అయితే అస్సలు కాలేదండి పట్టుకోనీకి, ఇంకా కలపనీకి అయితే అవ్వలేదు. అందుకనేసి మా పాపే ఇక్కడ మిక్స్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా మూత పెట్టేనానా, ఇది ఒక 15 మినిట్స్ అలా మనం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి వాటర్ అనేటి కొంచెం ఉడికి వాటర్ అయితే యాడ్ అవుతుందండి. ఇంకా ఆ తర్వాత ప్రాసెస్ అయితే చూపించలేదు, నాకు చెయ్యి బాగాలేదు, అస్తమానం పిల్లల్ని అడుగుతూ ఉండాలంటే కొంచెం ఎందుకో ఇబ్బందిగా అనిపించింది. ఇంకా ఆ వాటర్ని చూసుకొని బాస్మతి రైస్ అయితే నానబెట్టానండి. 1.5 గ్లాస్ నానబెట్టుకున్నాను కదా బాస్మతి రైస్ అయితే. 1.5 గ్లాస్కి వచ్చేసి నేను ఇక్కడ 3 గ్లాసులు వాటర్ అయితే వేసి నానబెట్టానండి. నానిన తర్వాత ఆ బియ్యం అందులో వేసానమాట. వేసేసి 2.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా మనకి చికెన్లో ఉంది కదా వాటరు, కొద్దిగా ఆ వాటర్ మైన ఈ వాటర్ అయితే తీసేసానమాట. తీసేసి మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా వండించుకున్నాను అనమాట. ఆ వాటర్ వేసేసి పైన కొంచెం నెయ్యి, ఆ తర్వాత నిమ్మరసం అయితే యాడ్ చేసేసి మూత అయితే పెట్టేశాను. మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేదాకా అలాగే పెట్టేసి మనకు విజిల్ పోయేంత వరకు పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత తింటే చాలా బాగుంటుందన్నమాట. ఈసారి నాకు ఆరోగ్యం బాగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం తినాలి అంటే, మనం బిర్యానీ చేసుకోవాలంటే చాలా కష్టం కదా కుండలో. అది ఒక్కొక్కసారి మాడిపోతుంది, ఒక్కొక్కసారి వాటర్ వాటర్గా అయిపోతుంది అనేసి ఇలా చాలా ఫేస్ చేస్తూ ఉంటాము. నేను కూడా ఫేస్ చేసిందే లేండి. ఇంకా ఇది నాకు ఈజీ అనిపించింది. ఈ ప్రాసెస్ అయితే మాత్రం ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా, నేను గాజులు వేసుకున్నానండి. నిన్న శనివారం తెచ్చుకున్నాను కదా గాజులు, ఇంకా సండే కాబట్టి గాజులు అయితే వేసుకున్నాను. అది మీతో చూపిస్తూ ఉన్నాను అనమాట. నేనైతే తినలేదండి చికెన్ biriyani, మా పిల్లలు మా ఆయన అయితే తింటూ ఉన్నారు. చాలా బాగా వచ్చింది కదా, పొడి పొడిగా వచ్చింది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు నేను చెప్పింది అర్థమైతే ఆ ప్రాసెస్లో అయితే చేయండి, లేదు అనుకుంటే ఖచ్చితంగా నేనైతే ఒక వీడియో అనేది షేర్ చేస్తాను బిర్యానీ గురించి అయితే మాత్రం. ఇంకా ఇదిగోండి మధ్యాహ్నం అలా కొద్దిసేపు అయితే పడుకున్నాము. మేము తినిందే 3 గంటలకు లేండి. తినేసి ఇంకా 6 గంటలకి బాబాయ్ దగ్గరికి అయితే వెళ్ళాము. నైట్ అండి, బాబాయ్కి ఆపరేషన్ జరిగింది అని చెప్పాం కదా. ఇంకా నేను చూడలేదు కాబట్టి ఇంకా సండే వెళ్దాం పదా అనేసి మా ఆయన నేనైతే ఇద్దరం వెళ్ళి ఇంకా 9:30 అయిపోయిందండి మేము వచ్చేసరికి. చూశారు కదా, 9:34 అనమాట టైం అయితే. 9:34 అయితే వచ్చేసాము నైటు. ఇంకా నేను మధ్యాహ్నం తినలేదు కదా, ఇంకా ఇప్పుడన్నా తిందాము అనేసి అన్నం అయితే పెట్టుకున్నాను. ఇంకా వస్తూ వస్తూ ఇది దిల్కుష్ అంట అండి, నాకు తెలియదు అనమాట పేరైతే. మా పాపకు చాలా ఇష్టము దిల్కుష్ అంటే. దిల్పసంద్ అంటే చెర్రీస్, డ్రై ఫ్రూట్స్ ఇవంతా వచ్చేది దిల్పసంద్ అంట. ఇది లోపల బ్రెడ్ లాగా చాక్లెట్ మిశ్రమం అంట అది. చాలా మెత్తగా ఉంది అది. అది మా పాపకు చాలా ఇష్టము. కానీ పేరు తెలియక మేము దిల్కుష్ అనే పేరు తెలియక మా దిల్పసందే తెచ్చేవాడు. మా పాప అయితే తినేది కాదనమాట. తనకి డ్రై ఫ్రూట్స్ అంటే తినదండి అవి. మాకు తెలియడం లేదు, ఎలా అడగాలో తెలియడం లేదు. ఒకసారి ఇంకా నేను వెళ్ళి అడిగాను అనమాట. అక్కడ లోపల మెత్తగా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది అనేసి అడిగితే అది దిల్కుష్ మేడం అది అనేసి చెప్పారు. అప్పుడు తెలిసిందనమాట నాకు పేరైతే, దాని పేరు దిల్కుష్ అని. మా పాపతో చెప్తే అరే భలే ఉంది కదమ్మా పేరు, దిల్ పసంద్ దిల్ ఖుష్ అనేసి అంటూ ఉంది. ఇంకా నీకు ఇష్టం కదా నాన్న, నీ ఇష్టం వచ్చినట్టు తినేసేయి అని చెప్పేసి ఇచ్చాను. ఇంకా తర్వాత వాళ్ళు తింటూ ఉన్నారండి. నేనైతే ఇక్కడ biriyani నేను మా ఆయనకి పెట్టాను, నేను కూడా ఇక్కడ పెట్టుకొని తింటూ ఉన్నానన్నమాట. నాన్న ఇంకా నువ్వు కూడా తినేసేయి అని చెప్పేసి మా పాపతో అంటే మా పాప అమ్మ నువ్వే తినిపించు నాకు అనేసి అనింది. సరేలే అనేసి ఇంకా మా పాపకు కూడా తినిపిస్తూ ఉన్నానండి. పిల్లలు అంతే కదా. నాకైతే ఈ విధంగా గోరుముద్దలు తినింది అస్సలు గుర్తులేదండి, చిన్న పిల్లప్పుడు అనమాట. ఆ తర్వాత ఫస్ట్ క్లాస్లోనే నన్ను హాస్టల్లో జాయిన్ చేయించారు అమ్మ వాళ్ళు. ఇంకా ఆ తర్వాత నేను తినింది కానీ నాకు తినిపించినట్టు కానీ గుర్తులేదు. మా పిల్లలకైతే మాత్రం వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా నేను గోరుముద్దలు తినిపిస్తూనే ఉన్నానండి. మా పిల్లలు చాలా అదృష్టవంతులు అంటాను నేనైతే మాత్రం. ఎందుకంటే అలా మనకు తినిపించే అమ్మ దొరకడం కూడా అదృష్టమే కదండి ఎవరికైనా కూడా. వాళ్ళు తినలేదంటే మరీ గుచ్చి గుచ్చి పెడుతూ ఉంటానన్నమాట. తినండి ఆకలేస్తుంది, అలా పడుకోకూడదు పడగడుపున అనేసి పెడుతూ ఉంటాను. మా ఆయన కూడా అంతేనండి, అస్సలు ఒప్పుకోరనమాట. పిల్లలు తినకపోతే ఖచ్చితంగా తినేయాల. ఏ రోజు కూడా వాళ్ళు పచ్చి పడుకునే రోజు అంటూ ఏది ఉండదండి, ఖచ్చితంగా తినాల్సిందే అనమాట. ఏ టైం అయినా కానీ నేనైనా తినిపిస్తాను, వాళ్ళు తినకపోతే బలవంతంగా అయినా తినిపిస్తానండి. ఒక్కొక్కసారి అలుగుతారు కదా, అప్పుడైనా తినిపిస్తానన్నమాట. అలా చాలాసార్లు మా పిల్లలకైతే నేను తినిపిస్తూనే ఉంటాను. ఇంకా ఇక్కడ మా ఆయన ఏం చేశారంటే, చికెన్ biriyani అంటే మా ఆయనకి అస్సలు పడదండి. నైట్ పూట తినరు, ఓన్లీ మధ్యాహ్నమే తింటారు. ఇంకా ఈరోజు ఏంటంటే ఇంకా ఇంట్లో ఫ్రూట్స్ లేవండి, లేదంటే ఫ్రూట్స్ తినేసేవాళ్ళు. ఇంకా నేను ఇంట్లోనే చేశాను కదా తిను ఏం కాదు అనేసి పెట్టానన్నమాట. మా ఆయన తిన్నారు. తినేసి ఎందుకైనా మంచిది నాకు జీరా వాటర్ ఇవ్వు తాగేస్తాను అనేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇక్కడ జీరా వాటర్ అయితే తయారు చేసి మా ఆయన నేను కొంచెం నిమ్మరసము హనీ వేసుకొని తాగేసానండి. తాగేసి ఇంకా పడుకునేసామన్నమాట. ఇదండి ఇవాళటి వీడియో అయితే. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. వీడియో చూసినందుకు.